ప్రజాపాలన ప్రజా వియోత్సవాలలో భాగంగా పాత మున్సిపాలిటీ క్వార్టర్స్ ప్రాంతంలో పారిశుద్ధ్య కార్మికులకు ఏర్పాటు చేసిన ఉచిత మెగా హెల్త్ కార్యక్రమాన్ని పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాశ్ రెడ్డి గారు ప్రారంభించారు. అనంతరం బిపి, షుగర్ పరీక్షలను ఎమ్మెల్యే చేయించుకున్నారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో పరిశుద్ధ కార్మికులకు ఘనంగా సన్మానించారు.
ఉంచిండ్రు, తల్లిదండ్రులు పిల్లల్ని దూరం ఉంచిండ్రు. ఐసోలేషన్ అని చెప్పి ఒక రకంగా చెప్పాలి అంటే డాక్టర్లు ట్రీట్మెంట్ కాడికి ఇచ్చి వాళ్ళను కూడా ఐసోలేషన్ ఉంచడం జరిగింది. కానీ కరోనాకు భయపడకుండా మా మీద ఆధారపడ్డ ప్రజల్ని మా ఆరోగ్యం మా కాపాడుకోవాలనే ఒక దృక్పథంతో కరోనాకు భయపడకుండా ఫ్రంట్ ఫోర్స్గా సర్వీస్ చేసింది, పరిసరాలు పరిశుభ్రంగా ఉంచింది ఈ సఫాయి కార్మికులు. ఆ ప్రాంత ప్రజలు మీకు రుణపడి ఉన్నారు, దాంట్లో ఏం అనుమానం లేదు. ఆ రుణం అంటే మిమ్మల్ని గౌరవించడం ద్వారానే రుణం తీర్చుకోగలుగుతాం, కానీ ఇంకా వేరే రకంగా తీర్చుకునే పరిస్థితి కాదు. అదేవిధంగా మెడికల్ టీమ్స్ కూడా మీతో మీరెంతైతే పరిశుభ్రాలు పరిశుభ్రంగా ఉండాలని కృషి చేసిందో, పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలని కృషి చేసిందో, డాక్టర్లు నర్సులు అయితే వాళ్ళ ప్రాణాలు ఒక రకంగా పన్నంగా పెట్టి ఈ దేశాన్ని రక్షించడం జరిగింది. మన మన అందరికీ తెలుసు, ఎంతో అడ్వాన్స్ నాలెడ్జ్, అడ్వాన్స్ టెక్నాలజీ ఉన్నది అమెరికా. అదేవిధంగా ఇంగ్లాండ్ జనాభా చూస్తే ముప్పై నాలుగు ముప్పై ఆరు కోట్లు, కానీ మన భారతదేశం జనాభా నూట నలభై కోట్లు, నూట నలభై ఐదు ఇప్పుడు. అమెరికాలో మన భూభాగం, మన భారతదేశం భూభాగము, అందునుంచి ప్రపంచంలో ఉన్న మేధావులందరూ కూడా, ఈ వైద్య శాఖకు సంబంధించిన మేధావులందరూ కూడా ఇండియాలో పిట్టల్లాగా రాలిపోతారు ప్రజలు అని చెప్పి ప్రిడిక్ట్ చేశారు. అంటే వాళ్ళు జరగబోయే పరిణామాలను వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ అమెరికాలో పిట్టల్లాగా రాలిపోయారు, కానీ మన భారతదేశంలో అటు సఫాయి సోదరి సోదరుమణులు, ఇటు డాక్టర్, అదేవిధంగా పారామెడికల్ ఉన్నారు.
వాళ్ళు కాపాడారు. అదేవిధంగా మన దగ్గర వ్యాక్సిన్ కూడా తీసుకురావడం జరిగింది. సరే, దానికి రాష్ట్రాలు, కేంద్ర ప్రభుత్వం కూడా అన్ని విధాలు ఆలోచి వ్యాక్సిన్ కూడా మనము అమెరికాతో పాటుగా, ఒక మాట చెప్పాలంటే వాళ్ళకన్నా ముందే మనము వ్యాక్సిన్ కనుక్కోవడం, ఆ వ్యాక్సిన్ కూడా ఫస్ట్ ఫ్రంట్ ఫోర్స్ అయిన డాక్టర్లకు, పారామెడికల్ స్టాఫ్కు, అదేవిధంగా సఫాయి వాళ్ళకు, అంతే కదా మేడం? అంత ఎంత మీ మీ.